బాల్య వివాహాల నిర్మూలన కోసం ఉద్యమించిన గొప్ప సంఘ సంస్కర్త, మూఢనమ్మకాలపై యుద్ధం ప్రకటించిన కలియుగ యోధుడు కందుకూరి వీరేశలింగం పంతులని సామాజికవేత్త గేదెల ఇందిరా ప్రసాద్ అన్నారు. కందుకూరి వీరేశలింగం పంతులు 1848 ఏప్రిల్ 16న రాజమండ్రిలో జన్మించారు. బ్రిటిష్ పాలనలో బాల్య వివాహాలు ఎక్కువగా జరిగేవని, దీనికి నిరసనగా ఆయన పెద్ద ఎత్తున నిరసన ఉద్యమం చేపట్టారని చెప్పారు. అనేక సామాజిక సంస్కరణల్లో కూడా పాలుపంచుకున్నారని అన్నారు. సాంఘిక దురాచారాలను నిర్మూలించేందుకు శక్తివంచన లేకుండా ఆయన కృషి చేశారని అన్నారు. సామాజిక కార్యకర్తగా, రచయితగా వీరేశలింగానికి అనేక లక్షణాలు ఉన్నాయని, ఆధునికాంధ్ర సమాజ పితామహుడు కందుకూరని అన్నారు. బాల్య వివాహాల నిర్మూలనకు పాటుపడుతూనే వితంతు వివాహాలకు పిలుపునిచ్చారు. దేశంలో మొట్టమొదటి వితంతు వివాహము ఆయనే జరిపించారని ఈ సందర్భంగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జి ఇంద్రప్రసాదరావు. డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా రిటైర్ అయిన తర్వాతను అడ్వకేట్ని అయ్యాను. నా పరిధిలో నేను సంఘ సేవ చేసుకుంటుంటాను. ఈవేళ ఏప్రిల్ 16వ తేదీన మన ఆంధ్ర రాష్ట్రంలో కందుకూరి వీరేశలింగం పంతులు గారు జన్మించారు. ఆయన జన్మదినం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఆయన జన్మ స్త్రీ జనోద్ధారణకు ఆయన జీవితం అంకితం చేసి స్త్రీలకి ముందుకు నడిపిస్తూ వాళ్ళ వెల్ఫేర్ కోసం ఎన్నో విధాలుగా కృషి చేసిన మహా వ్యక్తి. ఆయన సాహితీవేత్త, సంఘ సంస్కర్త, సంఘ సేవకులు. అటువంటి గొప్ప వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో పుట్టడము మన ప్రజల తాలూకా గొప్పతనం. వీరు ఇప్పుడు ప్రజలు ఆయన తాలూకు భావాల్ని తెలుసుకొని ఆయనకి స్ఫూర్తిగా పెట్టుకొని ఈ సమాజానికి సేవ చేస్తూ సాహిత్యానికి కూడా సేవ చేస్తూ స్త్రీల వెల్ఫేర్కి సేవ చేస్తూ ముందుకు నడుస్తారని నేను ఆశిస్తున్నాను.